కొండా లక్ష్మణ్ బాపూజీ अमर है, अमर है, अमर है, अमर है। కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ గారి ఆశయ సాధనాలను కొండా లక్ష్మణ్ గారు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ अमर है, अमर है, अमर है, अमर है। సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రముఖులందరూ, పద్మశాలి కుటుంబీకులందరూ, వివిధ పార్టీల నాయకులు ప్రతి ఒక్కరూ కూడా వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా, భావితరాలకు మంచి చేసే విధంగా మనం ముందుకు సాగాలని కోరుకుంటూ అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్. కొండా లక్ష్మణ్.
మన తెలంగాణ బాపూజీ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముక్కలు కొరికే చలికి ఎన్నో కష్టాలు అనుభవించి నిజంగా కష్టే ఫలి సుఖే ఫలి. తెలంగాణ బాపూజీ అనే ఒక కమ్మని పదం మన లక్ష్మణ్ బాపూజీ ద్వారా మనమందరం తెలుసు. ముఖ్యంగా యువతకు ఆదర్శమైన మరి ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తూ ముందుకు సాగుదామని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న
హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాన్యశ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 12వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి హుస్నాబాద్ పట్టణ పద్మశాలి సేవా సంఘం మిత్రులకు, సోదరులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు నమస్కారాలు తెలియజేస్తూ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితము ఇక రెండు మూడు అంశాలుగా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఆయన ఎక్కడో ఆదిలాబాద్ జిల్లా వాంకిడి నుంచి స్టార్ట్ అయింది ఆయన జీవితం. మళ్ళీ భువనగిరిలో కూడా ఆయన కాంటాక్ట్ చేశారు. ఆయన కాంగ్రెస్ నాయకుడిగా, సోషలిస్ట్ నాయకుడిగా, ఇందిరాగాంధీకి అత్యంత సన్నిహితుడు, నెహ్రూకు కూడా బాగా పరిచయస్తుడుగా ఆయన జీవితం స్టార్ట్ అయింది. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు పదవుల కోసం పాకులాడేటువంటి ఈ రోజుల్లోనే, మరి ఆ రోజుల్లోనే ఆయన అంతా త్యాగాలు చేసి మొదటి తెలంగాణ ఉద్యమం 1969లో ఆయన మంత్రి పదవి కూడా రాజీనామా చేసి ఒక గడ్డి పోసకన్నా హీనంగా పదవిని చూపించి ఆయన రాజీనామా చేసి త్యాగం చేసిండు. మరి ఆయన నిఖార్సైన తెలంగాణ వాది రమణ అన్నట్టు ఆయన చాలా పెద్ద నాయకుడు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని టీఆర్ఎస్ అనే పార్టీ 1990లో పెట్టడం జరిగింది. ఆయన ఇంట్లోనే హైదరాబాద్ జలసౌధ ఎక్కడైతే జల దృశ్యం అని ఎక్కడైతే ట్యాంక్ బండ్ దగ్గర ఉంటుందో ఆయన ఇంట్లోనే పెట్టి ఆయనే బాగా పొగిడి, మరి ఆయన చనిపోతే కూడా ఆయన శవం దగ్గరికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాలేదు. అంటే ఎన్ని తరీకాల ఆయన దగా చేసిర్రు, మరి అన్ని విధాల ఆయన అట్లా చేసిర్రు. ఆయన ఢిల్లీలో సహజంగా చలి ఎక్కువ ఉంటుంది, జనవరి డిసెంబర్లో ఇంకా బాగా చలి ఉంటుంది. మామూలు వాళ్ళు రెండు మూడు స్వెటర్లు వేసుకున్న, దుప్పట్లు కప్పుకున్న అక్కడ చలి ఆగది. మరి అక్కడ వితౌట్ ఏదైతే స్వెటర్, వితౌట్ ఆ దుప్పటితోని తెలంగాణ రెండో దశ ఉద్యమానికి నిరాహార దీక్ష కూడా చేసిండు. అయినా మరి ఆయన కేటీఆర్కు ఇప్పుడు బీఆర్ఎస్కు వాళ్ళకి ఏమైనా సోదరులు ఉండొచ్చు, ఉన్నా కూడా ఇది ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను మాట్లాడుతూ ఉన్నా. ఇక్కడికి వచ్చి ఆ ఓ గొప్ప అని మాట్లాడడం కాదు, దీని మూలాల గురించి కూడా మనం చర్చ చేయాలి. మూలాల మీద చర్చలు జరిగితే ఓపెన్గా మనం అరే గట్ల జరిగిందని ఆలోచన కూడా చెప్పాలి అని ఈ సందర్భంగా నా అభిప్రాయం తెలియజేస్తూ, వారి విగ్రహము, తర్వాత జ్యోతిరావు పూలే గారి విగ్రహం, సావిత్రిబాయి పూలే విగ్రహం, మూడు విగ్రహాలు ఒకటే కాడ పెట్టాలి. వీళ్ళు ముగ్గురి కాన్సెప్ట్ మన తెలంగాణ బహుజనుల కోసం ఆలోచన చేసిండ్రని మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆలోచన చేస్తాను. ఇవన్నీ రమణ భగవాన్ గారు, రాయన్న గారు, వీళ్ళందరూ కూడా తెలుసు. ఆల్రెడీ పర్మిషన్ కూడా వచ్చింది జాగది. త్వరలోనే వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టి మనం చాలా ఎప్పుడు వాళ్ళ జయంతులు వర్ధంతులు అయినా వాళ్ళ సిద్ధాంతాల గురించి మాట్లాడాలన్నా సమాజం ఇన్స్పైర్ కావాలి. మన జనము రాబోయే భావి తరాలకు ఒక దిక్సూచిలాగా వీళ్ళ జీవితము, వీళ్ళ త్యాగాలు, వీళ్ళ పోరాట పటిమ మనం తెలియజేయాలి. ఏదో 10 మంది వచ్చి 4 నిమిషాలు మాట్లాడి వాళ్ళు పూలేసి ఫోటోలు దిగి పోవటం కాదు. దీని వారసత్వం ముందు ముందు చాలా పెద్దగా ఏదైతే అక్కడ మరి నాసిక్లో గోదావరి చిన్నగా ఉంటుంది, అరకతోక ఉంటుంది అంటారు. ధవళేశ్వరం వచ్చే 4 కిలోమీటర్లు అవుతుంది అంటారు గోదావరి. అంటే ఇప్పుడు ఏదో చిన్నగా ఉన్నదనే కాదు, రాబోయే రోజుల్లో ఇది ఒక మహా ఉద్యమంగా ముందుకు పోయి రోటీ కపడా ఔర్ మకాన్, ఈయన కపడాకు సంబంధించినటువంటి కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళైనా రోటీ లేదు, కపడా లేదు, మకాన్ లేదు. ఇది మరి ఇప్పటికీ 40 కోట్ల మంది రోజు అన్నానికి ఏడుస్తూ ఉన్నారు. మన ప్రధానమంత్రి ఏమో చాలా ఫ్యాషన్గా కపడా బట్టలు వేసుకుని తిరుగుతూ ఉన్నాడు. బీజేపీ సోదరులు ఉన్నా బాధపడద్దు, కాంగ్రెస్ వల్ల కూడా కొన్ని పొరపాట్లు జరగచ్చు. ఏది జరిగినా శాస్త్రీయంగా ముందుకు పోవాలి. సమాజంలో అట్టడుగు వర్గాలు ముందుకు పోవడం కోసం మనం ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మనం నిర్వహిస్తున్నటువంటి సోదరులందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కొండా బాపూజీ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ప్రతినిత్యం పేద, బడుగు, బలహీన వర్గాల కోసానికి అహర్నిశలు కృషి చేసే వ్యక్తి. మరి సామాజిక న్యాయం, పేదవాళ్లకు న్యాయం జరిగేంత వరకు పోరాడే వ్యక్తి. మరి వారి ఆశయాలను కొనసాగించాలని, భావి తరాలకు కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
పోరాటం చేసిన తొలి దశ, మలి దశ మరియు సాయుధ రైతాంగ పోరాటంలో కూడా పాల్గొన్న మహనీయుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 12వ వర్ధంతి సందర్భంగా ఈ బడుగు బలహీన వర్గాల నాయకులందరూ పుర ప్రముఖులచే ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మనందరము ఒకటే కోరిక మాది ఏంటంటే, హుస్నాబాద్లో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహావిష్కరణ కోసము మేము ప్రయత్నం చేస్తున్నాము. దానికి కూడా మున్సిపల్ ఆఫీస్ నుండి కూడా పర్మిషన్ వచ్చింది. వచ్చే సంవత్సరం జయంతి లోపు కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని అనుకున్నాము. దానికి తోడుగా మన హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు, బడుగు బలహీన వర్గాల బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా ఉదారంగా అతనే కాంస్య విగ్రహం ఎంత ఖర్చైనా నేనే పెట్టుకుని ముందుకు వచ్చిండు. అతనికి మా బడుగు బలహీన వర్గాల సంఘం తరపున కూడా మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, వచ్చే సంవత్సరం బాపూజీ గారి జయంతి వరకు ఆ విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటుకు అందరూ సహకరించాలని కోరుతున్నాము.
కర్త మాన్యశ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మహానుభావులకు దండేసి దండం పెట్టడమే కాకుండా, వాళ్ళు ఏ లక్ష్యం కోసమైతే వాళ్ళు బతికున్నన్నాళ్ళు పోరాడిండ్రో, కృషి చేసిండ్రో, మిగిలిపోయినటువంటి ఆశయ సాధన కోసం మనమంతా పునరంకితం అవడమే వారికి నిజమైనటువంటి నివాళి అర్పించినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సందర్భంగా బాపూజీ గారి ఆశయమైనటువంటి సామాజిక న్యాయం అంటే బహుజన రాజ్యం, ఆ బహుజన రాజ్యం కోసం మనమంతా పునరంకితమయ్యి దాని సాధన కోసం కృషి చేసినప్పుడే మనం వారికి నిజమైనటువంటి నివాళి అర్పించినటువంటి వాళ్ళం అవుతాం.
ఘనంగా జరుపుకోవడం జరిగింది. పుర ప్రముఖులు, పద్మశాలి నాయకులు అందరూ కూడా విచ్చేయడం జరిగింది. అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అతని ఆశయాలను మనము కొనసాగించాలని అటువంటి దృక్పథము ప్రతి వారిలో చైతన్యం రావాలి. ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగి తన స్వార్థ విభేదాలను అన్ని పక్కపెట్టి ఆయన ఆశయాలు కొనసాగించే కొరకు ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.